నల్లమల అడవుల్లో ఏముందో తెలిస్తే షాక్ అవ్వక మానరు. ట్రెక్కింగ్ ఈ మాట ఎంతో అట్రాక్టివ్గా ఉంటుంది. దట్టమైన అడవుల్లో ట్రెక్కింగ్కి వెళ్ళేవారి గురించి వింటున్నప్పుడు, టీవీలో వాళ్ళని చూస్తున్నప్పుడు ఎంతో యాంగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాం. అదిగో సరిగ్గా అలాంటి అనుభవాన్ని ఇస్తుంది srisailam లోని ఇష్టకామేశ్వరి యాత్ర. నిజానికి ఆ యాత్ర చేయటం అంత ఈజీ కాదు. దేవతను దర్శించుకోవడం అంత సులభం కాదు. అక్కడికి కార్లు, బస్సులు లాంటి ఏవీ వెళ్ళవు. శ్రీశైల క్షేత్రంలో ఉన్న కొన్ని జీపులు మాత్రమే అక్కడికి వెళ్తాయి. అది కూడా శారీరకంగా ఆరోగ్యంతో ఉన్నవారు, దాంతోపాటు మానసికంగా గుండె ధైర్యం ఉండేవాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళగలుగుతారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళే దారి అంతే కష్టతరంగా, భయంకరంగా ఉంటుంది. చిన్నప్పుడు చందమామ కథల్లో చదువుకున్న, సినిమాలో చూసినటువంటి అడవిదారులు, వాగులు, వంకలు అన్నీ ఇక్కడ ప్రత్యక్షంగా చూడవచ్చును. కాస్త ధైర్యం చేయగలిగితే, మరికొంత శ్రమ కోర్చగలిగితే లైఫ్లో ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్గా ఉండిపోతుంది ఇష్టకామేశ్వరి యాత్ర. అక్కడికి మామూలు వాహనాలు ఏవీ వెళ్ళలేవు. srisailam క్షేత్రంలో నంద సర్కిల్ నుంచి బయలుదేరే జీపుల్లో మాత్రమే ఇష్టకామేశ్వర యాత్ర చేయాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద రాళ్లతో, గోతులతో, ఎత్తైన గుట్టలతో భయంకరంగా సాగుతుంది ప్రయాణమంతా. ఒక్కోసారి జీపు పూర్తిగా పక్కకు ఒరిగిపోయి పల్టీలు కొడుతుందేమో అనే గుండె ఆగినంత పనవుతుంది. అంతలోని మధ్యలో కనబడే సెలయేళ్ళు, వాగుల్లో నుంచి వాహనం వెళ్తున్నప్పుడు మాత్రం అంతవరకు పడిన భయమంతా మర్చిపోయి ఒక రకమైనటువంటి ఆహ్లాదం మన సొంతమవుతుంది. ఎంతో కష్టపడి ఇష్టపడి పది కిలోమీటర్లు వెళితే అక్కడ ఒక చోట జీపులు నిలిపేస్తారు. అక్కడి నుంచి వాగులు వంకలు దాటుకుంటూ కొంత దూరం నడుచుకుంటూ వెళితే అప్పుడు ఒక గుహలో అమ్మవారు దర్శనమిస్తుంది. అసలు ఈ ఇష్టకామేశ్వరి విగ్రహం ఎలా ఏర్పడింది అనేది తెలుసుకుందాం. పూర్వం సిద్ధుల చేత పూజలు అందుకున్న ఇష్టకామేశ్వరి దేవి నేడు భక్తులందరికీ దర్శనమిస్తూ అనుగ్రహిస్తుంది. srisailam నుంచి డోర్నాలు వెళ్లే మార్గంలో srisailam నుంచి సుమారు పది కిలోమీటర్ల ఘాట్ రోడ్లో ప్రయాణం చేసి అక్కడి నుంచి మళ్ళీ పది కిలోమీటర్ల దట్టమైన అడవిలో కష్టతరమైన ప్రయాణం చేసి అమ్మవారి ఆలయానికి చేరుకోవలసి ఉంటుంది. పక్షుల కిలకిలలు, జంతువుల అరుపులు, జలపాతాల సవ్వడి మధ్య ఓవైపు భయం, మరోవైపు ఆహ్లాదం కలగలిసి ప్రయాణం సాగుతుంది. ఈ క్షేత్రంలోకి ప్రవేశించగానే మనం ఒక మహాశక్తివంతమైన ప్రదేశంలో ఉన్నాము అనే భావన మాత్రం తప్పక కలుగుతుంది. జగద్గురువులు ఆదిశంకరాచార్యులతో పాటు ఎంతోమంది సిద్ధులు ఈ అమ్మవారిని దర్శించి కొంతకాలం పాటు ఇక్కడ సాధన చేశారట. ఇక్కడ అమ్మవారు ఒక గుహలో ఉంటుంది. ఒక్కొక్కరుగా మోకాళ్ళ మీద కూర్చుని గుహలోకి దూరి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారు నాలుగు చేతులతో, ఒక చేతిలో రుద్రాక్షమాల, ఇంకొక చేతిలో శివలింగం, మరో రెండు చేతులతో కలువ మొగ్గలతో అర్ధనిమీలత నేత్రాలతో, జ్ఞానముద్రలతో ఎంతో విభిన్నంగా కళాత్మకంగా ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరి చేత అమ్మవారికి బొట్లు పెట్టిస్తారు. ఇలా పెట్టించడంలో ఒక విశేషం కూడా ఉంది. అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు అమ్మవారి నుదురు ఒక రాతి విగ్రహంలో కాకుండా మానవకాంత నుదుటిని తాకిన విధంగా మెత్తగా తగులుతుంది. ఇష్టమైన కోరికలు నెరవేరుస్తుంది. కాబట్టి అమ్మవారు ఇష్టకామేశ్వరిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉండే ఇష్టకామేశ్వరి విగ్రహం అత్యంత అరుదైనదని, ఇంత విశిష్టం కలిగిన విగ్రహం దేశంలో మరెక్కడా లేదని కొంతమంది చెప్తూ ఉంటారు. చెంచులకు నిలయమైన ఈ నల్లమల్ల అడవుల్లో కొందరు చెంచులకు అమ్మవారి విగ్రహం కనిపించిందట. వారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి పూజలు జరిపించారట. ఇప్పటికీ వారి సంతతి వారే ఆలయ అర్చకులుగా వ్యవహరిస్తున్నారని స్థానికులు చెబుతూ ఉంటారు. ఇంకొక తెలియని విషయం ఏంటంటే భక్తులు తమంతట తాముగా ఆలయానికి రావడం కుదరదు అనేది ఒక నమ్మకం. ఎందుకంటే కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా కూడా అమ్మవారిని దర్శించుకోవడం సాధ్యపడదట. మరికొంతమంది అనుకోకుండా అలవోకగా అమ్మవారి దర్శనం చేసుకోవడం జరుగుతుందట. అమ్మ భక్తులకు పిలుపునిస్తుందని, ఆ పిలుపు మేరకే ఇక్కడికి వచ్చి పూజలు జరుపుకుంటూ ఉంటారని భక్తులు అన్నది ఇక్కడికి వచ్చే చాలామంది భక్తుల నమ్మకం. తమకిష్టమైన కోరికలు నెరవేర్చే అమ్మవారిగా ఇష్టకామేశ్వరి ప్రసిద్ధి చెందింది. ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారి నుదుటిని తాకి బొట్టు పెట్టి తమ మనసులోని కోరికలను సంకల్పాలుగా అమ్మవారికి చెప్పుకుంటూ ఉంటారు. అలా చెప్పుకున్న ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అనేది భక్తుల యొక్క నమ్మకం. అలా కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని తమ కోరికలను అమ్మవారికి నివేదించుకుంటూ ఉంటారట. ఈ విధంగా ఇంత ఇష్టమైన కష్టమైన యాత్రను కూడా కొంతమంది మళ్ళీ మళ్ళీ వస్తూ చేస్తూ ఉంటారట. ఇది ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి మహాత్యం. సో ఫ్రెండ్స్, ఇది ఎక్కడ ఉందంటే ఏది ఏమైనా srisailam యాత్ర చేసిన వారు తప్పకుండా శ్రమకోర్చి ధైర్యం చేసి ఇష్టకామేశ్వరి యాత్ర చేస్తే మాత్రం ఒక అద్భుతమైన అనుభవం మన సొంతం అవుతుంది. ఇటు పర్యాటకంగాను అటు ఆధ్యాత్మికంగాను కూడా ఒక అద్భుత అనుభవాన్ని సొంతం చేసుకునే యాత్ర ఇష్టకామేశ్వరి యాత్ర. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి దర్శించండి, ఇష్టకామేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching.